Self discipline. చాలామంది అనుకుంటారు, ఆ డిసిప్లిన్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నా దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర నాలెడ్జ్ ఉంది, నేను ఏమైనా చేయగలుగుతా, డిసిప్లిన్ అంత మ్యాటర్ కాదు నాకు అని చెప్పి అనుకుంటారు. బట్ సెల్ఫ్ డిసిప్లిన్ అన్నది లైఫ్లో ఎంత ఇంపార్టెంట్. సెల్ఫ్ డిసిప్లిన్ గురించి మీకు అర్థం అవ్వడానికి నేను ఒక మంచి స్టోరీ చెప్తాను, వినండి. సెల్ఫ్ డిసిప్లిన్ చాలామంది అనుకుంటారు, ఆ డిసిప్లిన్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నా దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర నాలెడ్జ్ ఉంది, నేను ఏమైనా చేయగలుగుతా, డిసిప్లిన్ అంత మ్యాటర్ కాదు నాకు అని చెప్పి అనుకుంటారు. బట్ సెల్ఫ్ డిసిప్లిన్ అన్నది లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అని చెప్పి వీడియోలో చూద్దాం. ఇక్కడ ఈ సెల్ఫ్ డిసిప్లిన్ గురించి మీకు అర్థం అవ్వడానికి నేను ఒక మంచి స్టోరీ చెప్తాను, వినండి. సీనియర్ ఎన్టీ రామారావు గారు ఎంతోమందికి ఇన్స్పిరేషన్ పర్సన్. తను 1983లో ఒక పార్టీ పెట్టాలి అని డెసిషన్ తీసుకున్నారు. అయితే మరి అప్పుడు తన గోల్ పార్టీ పెట్టి సీఎం అయిపోవాలి అని కాదు. నెక్స్ట్ 9 మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ 9 మంత్స్లో ఎలా అయినా సరే నేను ప్రజలతో ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి అని చెప్పి తను గోల్ పెట్టుకుంటారు. సో ఆ ప్రజల మధ్యలో ఉండాలి అని 9 మంత్స్ ఏవైతే ఉన్నాయో తను ఏదైతే తనకిష్టమైన మూవీస్ని దూరంగా ఉంచాలి, ఫ్యామిలీని దూరంగా ఉంచాలి, ఫ్రెండ్స్ని దూరంగా ఉంచాలి అని చెప్పి డెసిషన్ తీసుకుంటాడు. అయితే ఈ జర్నీ స్టార్ట్ అయ్యే కొద్దీ ఆ 9 మంత్స్ తను ఏదైతే కమిట్ అయ్యారో దానికే స్టిక్ అయి ఉంటారు. అంతెందుకు, తను ప్రజల మధ్యలోనే ఉంటూ తన సొంత కొడుకు బాలకృష్ణ గారి మ్యారేజ్ అయినా సరే తను వెళ్లకుండా అంత కమిటెడ్గా, అంత సెల్ఫ్ డిసిప్లైన్గా ఆ జర్నీని చేసి సక్సెస్ అవుతారు. మరి సక్సెస్ అంటే ఏంటి? ఆల్మోస్ట్ తను ఆ జర్నీ 9 మంత్స్ ప్రజల మధ్యలోనే తిరిగి ప్రజలతో టైం స్పెండ్ చేసి సీఎం కూడా అయ్యారు. సో మరి మన విషయానికి వస్తే యాజ్ ఏ ఆస్పిరెంట్గా మీ సెల్ఫ్ డిసిప్లిన్ ఎక్కడుంది? ఒక ఫ్రెండ్ కాల్ చేయగానే వెళ్ళిపోవడమా మీ గోల్ని పక్కన పెట్టి? ఒక మూవీ రిలీజ్ అవ్వగానే వెళ్ళిపోవడమా మీ గోల్ని పక్కన పెట్టి? ఒక్కసారి ఆలోచించండి, what is your self discipline? How much committedly you are working for it? అంటే మీరు ఏదైతే ఒక ఆస్పిరెంట్గా నేను ఈ ఎగ్జామ్ కొట్టి తీరాలి అని చెప్పి సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారో, ఏదైతే మీ టైంని, మనీని, మీ ఫ్యామిలీని అన్నిటినీ ఇన్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నారో, మరి మీ సెల్ఫ్ డిసిప్లిన్ ఎలా ఉంది అని ఒక్కసారి ఆలోచించుకోండి. ఒకవేళ కనుక మీకు సెల్ఫ్ డిసిప్లిన్ ఎంత ప్రయత్నించినా సరే నేను డిస్ట్రాక్ట్ అయిపోతున్నాను, నాకంటూ ఒక సెల్ఫ్ డిసిప్లిన్ నేను డెవలప్ చేసుకోలేకపోతున్నాను, ఆల్రెడీ నేను ఒక లూప్లో ఉండిపోయాను అని అనుకుంటే మీరు జస్ట్ క్వశ్చన్ your self. ఇది మీరు చేయడం వల్ల మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, మీ లైఫ్ ఎలా మారబోతుంది, ఒకవేళ కనుక మిమ్మల్ని మీరు సెల్ఫ్ డిసిప్లిన్ పెంచుకొని లైఫ్ జర్నీ ఎలా ఉంటుంది అని చెప్పి ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. సో how నిజంగానే నాకు కూడా సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్, కానీ నేను చేయలేకపోతున్నాను. ఎలా అయినా సరే నా ఎగ్జామ్ గోల్ నేను రీచ్ అవ్వాలన్నా, నా ప్రిపరేషన్ ప్రాపర్గా అవ్వాలన్నా సెల్ఫ్ డిసిప్లిన్ నాకు చాలా ఇంపార్టెంట్. మరి అది ఎలా నేను డెవలప్ చేసుకోవాలి, హౌ అని చెప్పి మీరు అనుకుంటే let me explain you 5 steps. So step 1 వచ్చేసి write down goals and target.
ఎప్పుడైతే మీ మైండ్కి మీ గోల్ ఏంటి అని కనిపించినంత వరకు మీ సెల్ఫ్ డిసిప్లిన్ అన్నది తప్పుతుంది. ఎప్పుడైతే మీ గోల్ మీ ముందు కనిపిస్తూ ఉంటుందో, మీ టార్గెట్ మీ ముందు కనిపిస్తూ ఉంటుందో, మీ మైండ్ కూడా మీకు దానికి తగ్గట్టే సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. సో మీ గోల్ ఏంటి? ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ క్రాక్ చేయాలి అని చెప్పి. సో ఎలాంటి ఎగ్జామ్ మీరు క్రాక్ చేయాలనుకుంటున్నారు, దాన్ని పెద్ద ప్రింట్అవుట్ తీసుకొని పొద్దున్నే లెగ్గానే మీకు అదే కనిపించేలాగా మీరు రూమ్ డెకరేట్ చేసుకోవాలి. మీ గోల్ ఏంటి మీకు రోజు కనిపిస్తూ ఉండాలి. ఆ గోల్ కోసమే మీరు పరిగెత్తేలాగా మీ మైండ్ని ట్యూన్ చేయాలి. So that is first step to improve self discipline. And next step to learn from your mistakes. See, ఏదైతే ఆస్పిరెంట్గా మీరు చాలా మిస్టేక్స్ చేసి ఉంటారు, ఒక్కసారి మీరు ఫస్ట్ అటెంప్ట్లో ఎగ్జామ్ ఫెయిల్ అయి ఉంటారు, మరి సెకండ్ ఎగ్జామ్లో కూడా అదే మిస్టేక్ చేస్తే మీరు డెవలప్ అవుతారా? లేదు. మీ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఎప్పుడు పెరుగుతుందంటే ఒక మిస్టేక్ని మీరు ఎందుకు జరిగింది, దాన్ని కరెక్ట్ చేసుకోవడం ఎలా, ఆ కరెక్ట్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఆ హ్యాపీనెస్ని కనుక మీరు ఫీల్ అవుతే అప్పుడు మీకు సెల్ఫ్ డిసిప్లిన్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఆ మిస్టేక్ ఏంటో మీకు అర్థమైంది, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలో మీకు తెలుసు. సో మళ్ళీ కూడా మీరు దాన్ని ప్రయత్నించడానికి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటారు. సో ఇప్పుడు మిస్టేక్స్ ఎలా కరెక్ట్ చేసుకోవాలంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టెస్ట్ పేపర్ రాశారు. ఆల్రెడీ టెస్ట్ పేపర్ రాసిన తర్వాత కొన్ని మిస్టేక్స్ అయితే మీరు చేశారు. రాసామా అయిపోయిందని కాకుండా ఏం కరెక్ట్ చేశారు, ఏం మిస్టేక్స్ చేశారు అని మీరు ఎలాంటి క్వశ్చన్స్ మిస్టేక్స్ చేస్తున్నారు అని చెప్పి మీరు చెక్ చేసుకొని ఆ క్వశ్చన్స్ని మీరు ఎంత ప్రాక్టీస్ చేయాలి, ఆ క్వశ్చన్స్కి కరెక్ట్ చేయడానికి మెథడ్స్ ఏంటి, ఎగ్జాంపుల్స్ ఏంటి, టెస్ట్స్ ఏంటి, పేపర్స్ ఏంటి, బుక్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు మళ్ళీ వెతికి ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకున్నప్పుడే నెక్స్ట్ టైం మళ్ళీ అదే ఎగ్జామ్లో అదే క్వశ్చన్ వస్తే మీరు మిస్టేక్ చేయకుండా ఉంటారు. సో ఇలా మీరు ఆల్రెడీ ఏదైతే మిస్టేక్స్ చేసి ఉంటారో వాటన్నిటిని కూడా కరెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేయండి మీకు టైం దొరికినప్పుడల్లా సరే. అప్పుడు మీ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది పెరుగుతుంది. And next step 3, reduce distractions while studying. See, వీలైనంత వరకు మీరు ఏదైతే స్టడీకి టైం స్పెండ్ చేస్తున్నారో మీ చుట్టుపక్కల మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేసేవి ఏవి ఉండకుండా చూసుకోండి. అది టీవీ అయి ఉండొచ్చు, మీ మొబైల్ ఫోన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా అయి ఉండొచ్చు. బట్ ఆ స్టడీ చేసేటప్పుడు మీ చుట్టుపక్కల అవేం లేకుండా మీరు ఒక రూమ్లో స్టడీ చేస్తే దానికి తగ్గట్టు మిమ్మల్ని మోటివేట్ చేసేది ఇది, ఎలాంటి బుక్స్ మీరు చూస్తే మీకు చదవాలనిపిస్తుంది, అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోండి. సో డిస్ట్రాక్షన్స్ అన్నవి పక్కన పెట్టేసేయండి. Step 4, know your brain activity type. ఇది కనుక మీరు అబ్జర్వ్ చేసుకుంటే డెఫినెట్గా మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. ఎందుకంటే మీ బ్రెయిన్ ఎంత టైం తీసుకుంటుంది మీరు చదివింది అర్థం చేసుకోవడానికి, మీ బ్రెయిన్ ఎంత టైం తీసుకుంటుంది మీరు చదవడానికి, కూర్చొని ఒకే దగ్గర ఎంత టైం మీరు చదవగలుగుతున్నారు, అది కనుక మీరు యాక్టివిటీ టైం ఏంటి అని మిమ్మల్ని మీరు తెలుసుకోకపోతే మీరు ఎంత టైం స్పెండ్ చేద్దామన్నా మీ బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు.
సో ఫస్ట్ ఈరోజు కూర్చున్నారు, ఈరోజు ఒక బుక్ పట్టుకొని కూర్చున్నారు, ఎంత టైం మీరు కదలకుండా చదవగలుగుతున్నారు, టైం నోట్ చేసుకోండి. అండ్ రేపు కూర్చున్నారు, మళ్ళీ ఎంత టైం మీరు డిస్ట్రాక్ట్ అవ్వకుండా, ఒక మొబైల్ ఫోన్ చూడకుండా, ఒక టీవీ ఆన్ చేయకుండా, బయటికి వెళ్ళకుండా ఎంత టైం కూర్చొని చదువుతున్నారు నోట్ చేసుకోండి. ఇలా ఒక 1 వీక్ ఈ ప్రాసెస్ని చేస్తూ ఉండండి. అప్పుడు మీకే అర్థమవుతుంది మీకు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయి, ఎంత టైం మీరు స్పెండ్ చేయగలుగుతున్నారు, ఏ బుక్ ఓపెన్ చేస్తే ఎక్కువ చదువుతున్నారు, ఏ బుక్ ఓపెన్ చేస్తే తొందరగా క్లోజ్ చేస్తున్నారు. ఇదంతా కూడా మీరు అర్థం చేసుకొని తెలుసుకోవాల్సిన విషయం. వన్స్ ఇది కనుక మీకు అర్థమవుతే మీ డిసిప్లిన్ అన్నది కూడా పెరుగుతుంది. And next step 5, forgive yourself. This is the major thing to improve your self discipline. See, ఎప్పుడైతే మీరు ఈరోజు బుక్ పట్టుకొని కూర్చున్నారు, చదవలేకపోయారు, మీ ఫ్రెండ్ కాల్ చేశారు, వెళ్ళారు బయటికి, వచ్చారు, అదే మీ మైండ్లో కనుక ఉంటే నెక్స్ట్ డే కూడా మీరు రిపీట్ అదే చేస్తారు. ఎప్పుడైతే మీరు దాన్ని మర్చిపోతారో, అరే సరే నిన్నైతే నేను చదవలేకపోయాను, పోనీ వదిలేసే, దాని గురించి ఆలోచించకు, ఈరోజు ఏంటి అని చెప్పి ఆలోచించు. Forgive yourself. నిన్న నువ్వు మిస్టేక్ చేసావు, ఫర్గివ్ your self. నిన్న నువ్వు చదవలేదు, ఫర్గివ్ your self. నిన్న నువ్వు టెస్ట్ పేపర్ మిస్ చేసావు, ఫర్గివ్ your self. కానీ ఈ రోజు నేను చేస్తున్నాను, నిన్న చేసిన మిస్టేకే ఈరోజు చేస్తున్నానా అని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడే మీరు సెల్ఫ్ డిసిప్లిన్ని పెంచుకోగలుగుతారు. సో ఈ 5 స్టెప్స్ కనుక మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తే మీ స్టడీస్లో డెఫినెట్గా మీరు మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. ఎప్పుడైతే సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటుందో, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళ స్టోరీస్ మీరు ఏవైనా చదవండి మీ ఫ్రీ టైంలో, తప్పకుండా అందులో మీకు ఏదో ఒక పాయింట్ సెల్ఫ్ డిసిప్లిన్లో కనెక్ట్ అవుతుంది. మరి ఇంకా కూడా ఇలాంటి మంచి మంచి నాలెడ్జ్ కోసం yes publications ఛానల్ని ఫాలో అవ్వండి. See you again in next video. Thank you so much.